మార్కాపురం మండలం రాయవరం గ్రామంలో నిర్మాణంలో ఉన్న మెడికల్ కాలేజ్ ఆసుపత్రి పనులను పరిశీలించిన రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి, స్థానిక శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి, ఎర్రగొండపాలెం టీడీపీ ఇన్ఛార్జి గూడూరి ఎరిక్షన్ బాబు, మార్కాపురం సబ్ కలెక్టర్ సహదిత్ వెంకట త్రివినాగ్, ఇతర అధికారులు.
ఈరోజు మార్కాపురం నియోజకవర్గంలో మార్కాపురం పట్టణానికి సమీపంలో నిర్మిస్తున్నటువంటి మార్కాపురం మెడికల్ కాలేజీ యొక్క పరిస్థితి ఏంటో తెలుసుకునే దానికి ఈరోజు మా మంత్రి గారు మేమందరం కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఇటీవల కాలంలో వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి ఛానల్స్ కానీ, వైసీపీ పార్టీ పేపర్లు కానీ ఏదో మేమేదో విరగబొడిచాం, మేము బ్రహ్మాండంగా పనిచేసాం, మేము చేస్తూ ఉంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళు, ఎన్డీఏ కూటమి వాళ్ళు అడ్డుకున్నారు, లేదంటే దాన్ని ఆఫ్ చేశారు, ఈ ప్రాంత ప్రజలకు తీరని అన్యాయానికి గురి చేస్తా ఉన్నారని వాళ్ళ మీడియాలలో ప్రచురించుకోవడం, వాళ్ళ మీడియాలలో చెప్పడం చాలా సిగ్గుచేటు. నా దగ్గర ఒక వీడియో ఉంది వాళ్ళది. వాళ్ళు ఏమన్నారంటే 80% మెడికల్ కాలేజ్ పూర్తి అయినాదని చెప్పి 80% పూర్తి అయింది, ఇంకా 20% పూర్తి కావాలా,
లేకుండా పోయాయి. గిరిజన తండా దూరంగా ఉండటం, ఏదైనా రోగం వస్తే 200 కిలోమీటర్లు ప్రయాణిస్తే గానీ ఓ ప్రభుత్వ హాస్పిటల్ కి పోలేని దుస్థితి నుండి బయటపడతామని అంతా అనుకున్నారు. ఆ ప్రాంత వాసుల ఆలోచనలకు అనుగుణంగానే మెడికల్ కాలేజీ నిర్మాణం 80% పూర్తి చేసింది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం.
ఎక్కడ కరెక్ట్ ఆ స్పాట్ పెట్టారు? 80%.
2024లో అధికారంలోకి వచ్చాక మెడికల్ కాలేజీ నిర్మాణం శరవేగంతో పూర్తి చేస్తామని హామీ ఇచ్చిన కూటమి సర్కార్ అధికారంలోకి రాగానే.
ఇది 80% మేము పూర్తి చేసాం, ఇంకా 20% మాత్రమే పూర్తి చేయాల్సి ఉంటే దాన్ని కూడా చేయకుండా తెలుగుదేశం పార్టీ వాళ్ళు అడ్డుకుంటున్నారు, దాన్ని ఈ ప్రాంత ప్రజల పట్ల ప్రేమ లేదు, చిత్తశుద్ధి లేదని మాట్లాడుతున్నారు. మేము దీన్ని బట్టి మేము అడుగుతా ఉన్నాం, మీరు కడుపుకు అన్నం తినరా, గడ్డి తినరా, ఏం తిని మీరు ఈ రకంగా ఇస్తా ఉన్నారు స్టేట్మెంట్లు, ఈ రకంగా చెప్పిస్తా ఉన్నారు. వెలుగొండ ప్రాజెక్ట్ని ఏ రకంగా ముంచి మోసం చేశారో ప్రజలు చూశారు. ఈ యొక్క మెడికల్ కాలేజీ విషయంలో కూడా ఇదే రకమైనటువంటి ప్రచారం చేసుకొని ఈ ప్రాంత ప్రజల్లో ఉన్నటువంటి అమాయకత్వాన్ని మీరు సొమ్ము చేసుకోవాలని చూస్తా ఉన్నారు. ఇది మీ దౌర్భాగ్యం. 18% కూడా పూర్తి కాలేదనేది ఈరోజు గణాంకాలు అధికారుల లెక్కల ప్రకారం 18% కూడా పూర్తి కాలేదనేది ఉంది ఇక్కడ. అటువంటి ప్రాజెక్టును మీరు 80% పూర్తి అయింది, మేము పూర్తి చేసినాం, మేము పగలు తీసినామని చెప్పి చెప్పడం అనేది లోక విడ్డూరంగా ఉంది. మీరు వెలుగొండ ప్రాజెక్టును ప్రారంభించిపోతున్నాం, మేము పూర్తి చేశామని చెప్పి, టన్నల్ని పూర్తి చేశామని చెప్పి, రేపు మాపు నీళ్లు వదులుతామని చెప్పి మీరు ఈ ప్రాంత ప్రజలను మోసం చేసినట్టే ఈ మెడికల్ కాలేజ్ విషయంలో కూడా మీరు మోసం చేయాలని చూడటం మా ప్రాంత ప్రజలు చేసుకున్నటువంటి దౌర్భాగ్యం. మీలాంటి ప్రతిపక్ష పార్టీ ఉండటం అనేది మా దౌర్భాగ్యం.
మేము మా ప్రాంత ప్రజలు చేసుకున్నటువంటి పాపము, ఏ ఏ జన్మలో చేసుకున్నటువంటి పాపము కాకుంటే ఏంటిది ఈ తప్పుడు ప్రచారాలు ఏంటి, ఈ దుర్మార్గం ఏంటి? ఇక్కడ చూస్తే కనీసం తొండలు గుడ్లు పెడుతున్నాయి. ఇప్పుడు ఇంకా తొండలు గుడ్లు పెడుతున్నాయి. హాస్పిటల్ బిల్డింగు 10% కాల, మెయిన్ బ్లాక్ కాలేజీ బిల్డింగు ఇంకా 20%, 25% కాలేదు. పోతే ఒక లేడీస్ హాస్టల్ మాత్రం 80% పూర్తయింది. ఒక లేడీస్ హాస్టల్ పూర్తయింది 80%. మిగిలిన ఏ బిల్డింగ్ కంప్లీట్ అయిందండి? ఏ బిల్డింగ్ మీరు కంప్లీట్ చేశారు? నా 3.5 సంవత్సరాలు మీరు మెడికల్ కాలేజీ కట్టి, ఈ ప్రాంతంలో 3 సంవత్సరాల నుంచి మెడికల్ కాలేజీ కట్టి ఎన్ని సంవత్సరాలు పూర్తి చేయాలండి? మరి మీరు లాస్ట్ 5 సంవత్సరాలు, 3 సంవత్సరాలు పూర్తి చేయాల్సిన ప్రాజెక్ట్ని ఎందుకు పూర్తి చేయలేదు? అంటే 18% పూర్తి చేసి మేమే తిరగదీసినాం, మేమే పొడిచినామని అంటే నమ్మేదని ప్రజలేమైనా పిచ్చోళ్ళమా? ఈ అమాయకత్వం.
మొన్న క్యాబినెట్లో మా ఎన్డీఏ ప్రభుత్వం ఒక గొప్ప నిర్ణయాన్ని తీసుకోవడం జరిగింది. ఏదైతే అసంపూర్తిగా ఉన్నటువంటి ప్రైవేట్ మెడికల్ కాలేజీల్ని పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ PPP విధానం ద్వారా పూర్తి చేయాలని చెప్పేసి మేము క్యాబినెట్లో ఆమోదం తెలపడం జరిగింది. ఆ మరుక్షణం నుంచే బ్లూ మీడియా కావచ్చు, 11 స్థానాలకే పరిమితమైనటువంటి పార్టీ నాయకులు కావచ్చు, ఏదేదో మాట్లాడుతున్నారు. మా సోదరు నారాయణ రెడ్డి గారు ఈ ప్రాంతం నుంచి ఎరిక్షన్ రెడ్డి బాబు గారు వీళ్ళందరూ కూడా ఒకసారి మనం విజిట్ చేసి వాస్తవాలు చెప్దామని చెప్పేసి రమ్మని రావడం జరిగింది. ఇప్పుడే వీడియో చూపించారు నీలి మీడియాలో 80% పనులు పూర్తయినటువంటి దాన్ని ప్రజలకి కూటమి అందుకోకుండా చేసిందని చెప్పి. నేను ఇప్పుడు అధికారులు కూడా అడిగాను, నేను ఎంత పూర్తి చేసింటే 18.8% ఆఫ్ వర్క్ కంప్లీట్ అయింది. ఈరోజు మనం ఇప్పుడు నిలబడినటువంటి బిల్డింగు హాస్పిటల్ బిల్డింగ్. ఈ బిల్డింగ్ హాస్పిటల్ టీచింగ్ హాస్టల్ పూర్తయితేనే స్టూడెంట్స్కి ప్రాక్టికల్గా క్లినికల్గా చూసుకోవాలి. యాజ్ ఏ డాక్టర్గా నాకు కూడా అనుభవం ఉంది. ఈ బిల్డింగ్ పూర్తి కాలేదు, ఆ వెనక కనిపించే అడ్మినిస్ట్రేటివ్ బ్లాక్ పూర్తి కాలేదు, పిల్లలు ఎక్కడ క్లాస్ రూమ్స్ పూర్తి కాలేదు, ఎక్కడ పెడతారు? పూర్తి స్థాయిలో పూర్తి చేయడానికి మేము ముందుకు వస్తున్నాం. తప్పనిసరిగా ఇక్కడ మేము పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో మెడికల్ కాలేజీని పూర్తి చేస్తాం. 2026-27 వీలైతే ఇంకా ముందే 2026-27లో ఇక్కడ మనం అడ్మిషన్స్ని చేపడతాం 26-27లో. రెండోది ఎమ్మెల్యే గారికి.